ప్రభుత్వానికి చాలా thanks అండి. నా పేరు నాగేంద్ర ప్రసాద్. మేము నేపాల్లో ముఖ్యంగా పోఖరాలో ఉన్న తర్వాత అప్పుడే తెలిసింది మాకు గలాటలు జరుగుతున్నాయని. కానీ భగవంతుని దయ వల్ల కాఠ్మండు వరకు చేరుకున్నాము. కాఠ్మండులో చేరిన తర్వాత మేము హోటల్లోంచి బయటికి రాలేకపోయినాము. మా బస్సు కూడా బద్దలు కొట్టేసినారు రాళ్లతో. అంత మా భార్య కూడా బాగా దెబ్బలు తగిలాయి. అక్కడి నుంచి మేము హోటల్లోంచే పూర్తిగా బిక్కు బిక్కుమంటూ ఉన్నాము అక్కడే. అదే సమయానికి మేము ప్రభుత్వానికి కొద్దిగా వేరే వాళ్ళతో ద్వారా చెప్తే నారా లోకేష్ గారు, మన ప్రభుత్వము అందరూ కూడా చాలా చక్కగా మాకు ప్రోత్సహించి మాకు భయం లేకుండా ధైర్యం చెప్పి మమ్మల్ని అందరినీ కూడా చక్కగా బయటికి తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము జీవితాంతం రుణపడి ఉంటాము అని చెప్తున్నాము. నారా లోకేష్ గారికి, సీఎం గారికి, మా కడప మాధవి ఎమ్మెల్యే గారికి, శ్రీనివాస్ గారికి, వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you very much sir. Thank you. Nara Lokesh గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం sir. Thank you sir. Kadapa sir మాది.
నమస్కారం అండి. నా పేరు వెంకటేష్, కడప నుంచి వస్తున్నాం. నేను మా ఫ్యామిలీ తోటి నేపాల్ టూర్కు వెళ్ళాము. మేడము నేను కలిసి వెళ్ళాము. కొన్ని చూడగలిగాము, ముక్తినాథ్, తర్వాత కాఠ్మండూకి వచ్చి కాఠ్మండూలో ఒక 2 ప్లేసెస్ మాత్రం చూడగలిగాము. ఇంకా మేము అనుకున్న టూర్ సగం మిగిలిపోయింది. చాలా సేవింగ్ చేసుకొని అదే పనిగా అంత దూరం పోయి కూడా చూడలేకపోయినామనే ఇబ్బంది ఒకటి ఏర్పడింది. కానీ ముందు లైఫ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అక్కడ పొలిటికల్ టర్బులెన్స్ వల్ల పెద్ద వైలెన్స్ ఉన్నింది. మా బండి మీద కూడా దాడి జరగడము, కొంతమంది గాయపడటం, ఇవన్నీ ఈ టైంలో లైఫ్తో బయటపడటమే మేలు మమ్మల్ని అనుకున్నాము. మన గవర్నమెంట్ చాలా బాగా వెంటనే స్పందించి ఎవ్రీ టైం మెడిసిన్స్ ఉన్నాయా, పాలు ఉన్నాయా, కరెంట్ ఉందా, వాటర్ ఉందా, మీకు ఎక్కడన్నా షెల్టర్ ఉందా, ఇవన్నీ కనుక్కొని మాకు వితిన్ 24 అవర్స్లో ఇవాక్యువేట్ చేయించారు. Very good planning. Lokesh గారు చాలా బాగా స్పందించారు. ఆయన ఒకటే మాట చెప్పారు, వాళ్ళ నాన్నగారిని గైడెన్స్గా తీసుకొని ఆయన ఉత్తరాఖండ్లో ఎలా చేశారు, అప్పుడు ఇవాక్యుయేషన్ ఎలా చేశారో అలా చేస్తున్నామని. ఒక మంచి లీడర్కు ఉండాల్సిన లక్షణం అది. యువ నాయకుడు అలా చేసుకుంటూ పోతే మంచిగా డెవలప్ అవుతారని we bless him. అతను ఒక రాజకీయ అంటే మేము పెద్దవాళ్ళం కడితే అతను బ్లెస్ హిమ్. మాది కడప సార్. Thank you.
Reddamma, Kadapa నుంచి వచ్చామండి. యాత్రకు వెళ్ళాము. నేపాల్ అవన్నీ చూసుకొని వచ్చేటప్పుడు పోగ్రా నుంచి కాఠ్మాండ్ వెళ్ళాము. కాఠ్మాండ్లో పరిస్థితి అల్లకల్లోలంగా ఉందనని మేము అక్కడే హోటల్లో ఉండిపోయినాము. 10 గంటలకు కొద్దిగా రిలీఫ్ అవుతుందని మేము బయట వస్తే రాళ్లతో బస్సు పైన దాడి చేసినాడు. డ్రైవర్ తెలివిగా బస్సు డోర్ తీయకుండా మళ్ళీ చేసి హోటల్ కాడికి తెచ్చేసాడు. తెచ్చేస్తే హోటల్ యాజమాన్యం అంతా మమ్మల్ని రూముల్లోకి పంపించేసి స్వెటర్స్ వేసేసారు. మాకు ఎలాంటి ప్రమాదము లేకుండా లోకేష్ సార్ ఆధ్వర్యంలో కమిషనర్ గారు అందరూ చేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంతో మేము సురక్షితంగా చేరుకున్నాం. మీ అందరూ ఇంత ఇదిగా మమ్మల్ని చూసే తలకి మాకు ఏడుపు వస్తుందండి. చాలా మా మీద స్ట్రెయిన్ తీసుకొని సార్ ఇంత ఇది చేసినాడని. నమస్తే సార్.
శైలజ అండి. వెళ్ళామంటే అక్కడికి టూర్ తరపున వెళ్ళాము. టెంపుల్ దర్శనాలు అన్నీ అయిన తర్వాత వస్తే అప్పటికే కర్ఫ్యూ విధించారు. సరే నైట్ 10 o'clockకి బయలుదేరదాము అని అన్నారు ట్రావెల్స్ వాళ్ళు. సరే బయలుదేరితే గిన్న జస్ట్ మేమున్న రూమ్కి ఒక 50 మీటర్స్ వరకే వెళ్ళాం. అక్కడ వెళ్తే వాళ్ళు బస్ పైన రాళ్ళతోటి దాడి చేశారు. సో మళ్ళీ మేము మళ్ళీ వెనక్కి వచ్చేసాం హోటల్కి. 2 డేస్ హోటల్లోనే ఉన్నాము, బయటకైతే రాలేదు, రావద్దన్నారు. తర్వాత మన ఎంబసీ తోటి మాట్లాడారు. సో నారా లోకేష్ గారు వీళ్ళంతా కూడా అరేంజ్ చేశారు, అష్యూర్ ఇచ్చారు, చెప్పినట్లే తీసుకొచ్చారు. Thanks to కూటమి ప్రభుత్వం. అండ్ మొత్తం అంతా 49 మెంబర్స్ వెళ్ళాం.
మేడం, మీరు ఎంతమంది వెళ్ళారు మేడం? మీరు ఇక్కడ నుంచి ట్రూప్ వెళ్ళడం 49.
49.
ఏదైతే నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారందరినీ ఒక ప్రత్యేకమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్లాన్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, గౌరవ హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా వాళ్ళందరితో మాట్లాడి స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి వాళ్ళందరినీ కూడా కాఠ్మండు నుంచి సురక్షితంగా ఈరోజు విశాఖపట్నం మరియు తిరుపతి విమానాశ్రయాలకు వాళ్ళందరినీ కూడా సురక్షితంగా చేర్చడం జరిగింది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో సుమారుగా 120 మంది కూడా అక్కడ దిగిపోయి ఉన్నారు. మిగతా వాళ్ళు 39 మంది కూడా తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇప్పుడు ల్యాండ్ అయ్యారు. వీళ్ళందరూ కూడా మనకి అనంతపూర్, సత్యసాయి, కడప, అన్నమయ్య, నెల్లూరు, తిరుపతి జిల్లా వాస్తవ్యులు. వీళ్ళందరూ కూడా ఇక్కడ స్పెషల్ మనకి అన్ని ఏర్పాట్లు చూసుకొని ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ కూడా ప్రత్యేకంగా ఇన్నోవా వెహికల్స్ పెట్టి వాళ్ళందరికీ భోజన వసతులందరినీ కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి అధికారులు వాళ్ళని సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేరే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అయింది. అదేవిధంగా తిరుపతి వచ్చారు కాబట్టి స్వామివారి ప్రసాదాలు కూడా వాళ్ళందరికీ అందించాము. వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా భయభ్రాంతులకు అక్కడ కాఠ్మండులో గురై ఉన్నారు. చాలా సురక్షితంగా ఇక్కడికి రావడంతో వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి ఇంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. వాళ్ళు సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలు కూడా చేరుకుంటారు.